ఏమైందిరా ఏసీ పనిచేస్తలేదు మామా వాటర్ పోయలేదేమో నా కొడక అది ఏసీరా నైటే పోసుంటారు రాత్రే పోసుంటారా అది ఏసీరా కూలర్ కాదు నా కొడకల్లారా వాళ్ళందరూ అంతా భయపడుతుంటే నువ్వేంట్రా అని నుంచున్నావు అయితే ఏం చేస్తారన్నా కాళ్ళి నూనె కాళ్ళ మీద పోస్తారు నేను ఎందుకు పోస్తాను రా కోర్లు పటకారుతో బీక్తారు కోర్లు బీకుడు ఏంది వెనక నుండి ఐస్ గడ్డలు నూకుతారు మొహం మీద యాసిడ్ పోస్తారు అంతేగా రే మేము రాయింగ్ చేస్తున్నాం రా థర్డ్ డిగ్రీ అనుకున్నాడు ఏందాడు యాసిడ్ పోసుడు చాలా డార్క్ నా కొడుకు అన్నాయి ఎక్స్క్యూజ్ మీ అందంగా ఉండడం కాకుండా ఎంకేజ్ చేస్తుంటారు మా ఇంట్లో వంట చేస్తుంటారు నీకన్నా ప్రాబ్లమా సారీ సిస్టర్ సారీ సారీ ఓ మా ఇచ్చిన్నారు పెళ్ళి కూతురు అమ్మో సారీ గర్ల్స్ సారీ జస్ట్ లో ఆ అమ్మాయి స్మైలు ఆ అమ్మాయి కళ్ళు ఆ అమ్మాయి చూడగానే పరిగెత్తు వీళ్ళు పట్టుకోవాలనిపించిందరా అవనా హోల్డర్ అవనా పుల్లారైన వారా స్మెల్ స్మెల్ చూస్తావా కుక్క అది కాదు రెడీ ఒక్కొక్క అమ్మాయికి ఒక్కొక్క డిస్టెంట్ స్మెల్ ఉంటుంది ఇప్పుడు అమ్మాయి స్మెల్ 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 సబ్బుతున్నావు రోజు రోజుకి మరి లడ్డుగాడ తెరన్నారు నువ్వు అవును లడ్డుగాడ ఎక్కడ భగవాన్ క్యాంటీన్ అరే కాలేజ్ పక్కన ఎప్పుడు చూడలేదేమో మనం ఎవరు చీసీ కాలేజ్ పోరిలా హలో లడ్డు దొడ్డుకి వినావా బిడ్డ దొడ్డుకి వినావా ముడ్డి కడుక్కున్నావా కడ్రాయి వేసుకుని కొబ్బరి నూనె పెట్టుకున్నావు ఏం నువ్వు ఇది పెద్దోళ్ళు చెప్పిన మాట వినాలి బిడ్డ ఒక్కటే నమ్మా ఈ కొబ్బరి నూనె అది కాదరా కడ్రాయి వేసుకుంటే కట్ అయితే కదా కొబ్బరిని రాసుకుంటే కట్ కాదు ఏయ్ క్రేజీ మమనూ క్రేజీ అసలు డాగ్స్ అండ్ అరే స్టూడెంట్స్ ఆర్ నాట్ అలౌడ్ ఆ బోర్డ్ చదవకుండా నేను ఆ లో కడిగి పెట్టిన తర్వాత మా కాలేజ్ స్టోరీ మరిపి కాలేజ్ కొడుతన్నా ఇక్కడ రా లదువాన్ కొ జేసీ కాలేజ్ నా కొడుకులు నన్ను ఒక్కను గుట్టినట్టు కొట్ట మా అయ్య కూడా ఎప్పుడు కొట్టలేరా అన్నట్లు చల్పే పద వాళ్ళు ఇస్తారు బా శ్రీకాంత్ <Gangani> hey, ఏంది ఇదంతా భగవాన్ మా వాళ్ళు చేసిన తప్పే రాకూడదు వచ్చారు ఇంకోసారి రిపీట్ అవుతుంది కాబట్టి కొట్టు వదిలేస్తున్నాం ఇంకోసారి వస్తే కాళ్ళు తీసేస్తాం నువ్వు ఏంట్రా మాడతాను కదా ఎల్లకాలం క్యాంటీన్ క్యాంటీన్ కాదు రే ఎల్ల కాలం నీది కాదు పదన్రా

ఒకరోజు అన్నా ఏం కావాలన్నా ఒకటే ఎగ్ పఫ్ ఈ గొడవ అంతా చీప్ వెరీ చీప్ ఇంద్రా చీపు పెద్ద పెద్ద గొడవలు అన్నయ్య ఏది బిర్యానీ రైతా గురించో నల్లి బొక్కల గురించో అయినా అరవింద్ సమేత చూడలేదారా నువ్వు ఐదు రూపాయల ఫ్యాక్షన్ దాని గురించి గురుజీ యూట్యూబ్లో ఇంత పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చాను పోయి చూడు అప్పుడు భగవాన్ గారు ఏమన్నా తెలుసారా ఏం చిల్లరగాలు ఉన్నారురా మీరు వాళ్ళనే మనల్ని కాదు కొట్లాడు గిట్లాడు బయట ఎవ్వడు గెలిస్తే వానికి ఆ సంవత్సరం క్యాంటీన్ లో ఎంట్రీ క్రికెట్ ఆడదాం హ్యాపీనెస్ రాలేదు కదా కబడ్డీ ఒకళ్ళు వాళ్ళే చెప్పు చూడు కొని గోల్ అది ఒకడే ఆడతాడురా రా చిన్నపిల్లలకు గొడవలొద్దు మెచ్చురు కాలు చిద్దాం చిట్టిలేద్దాం ఇంతకి చిట్టిలో ఏమొచ్చిందన్నా బాస్కెట్ బాల్ ఎవ్రీ ఇయర్ ఫ్రెషర్స్ తో ఒక మ్యాచ్ ఉంటుంది ఆ మ్యాచ్ ఎవర్ గెలిస్తే భగవాన్ కంటిన్ వాల్ది అయితే లాస్ట్ ఇయర్ ఓడిపోయినమా అసలు ఒక్కసారి గెలుస్తే కదా రైట్ నువ్వు నార్మి వాళ్ళంటే రిచ్ కిడ్స్ రా స్పాన్సర్షిప్ చేసి మరీ తెప్పించుకుంటారు మంచి ప్లేయర్స్ ని అందుకే ఈ ముండలు ఇప్పుడు గెలవలే ఇప్పటి దాంకా ఒక లెక్క ఇప్పటికే ఒక లెక్క మామా చరిత్ర తిరగరాల్సిన టైం వచ్చింది మామా అన్న ఈ డీడీ గారు చెప్తున్నాడు ఈసారి మ్యాచ్ ఆడుతున్నావు గెలుస్తున్నావు దింపుతున్నావు గట్టి లా ఉన్నాడు నాకెంతగా మనం సరిపడతాం అనిపిస్తుంది అంత కాన్ఫిడెంట్ గా అన్నావు కదరా ఇంత దరిద్రంగా ఆడితే ఎలా గెలుద్దామని తెలవాలని ఆశ ఉంటే చాల్దాం మావా లేదు మామా ఆట కూడా తెలవాలి పది సంవత్సరాల నుంచి రా పది సంవత్సరాల నుంచి ఓడిపోతాంరా ఎట్లారా ఇప్పుడు ఏంటి ప్లాన్ ఇది కమన్ కుక్కని కుట్టట్టు కొట్టారు కదా మామ నేను దానికి పక్కనే తెచ్చుకుంటాను నన్ను నార్మల్గానే కొట్టిరు మామా అరే నువ్వు ఇవన్నీ అమ్మాయిల ముందు చెప్పకురా ఇవన్నీ అరే మీరు హీరోలు కానికే నన్ను యూజ్ చేసుకోకురా ఆడాడుకో బావ సరిగా అమ్మాయి గురించి తీసుకెళ్లేట్ అయిపోయింది కమన్ ఇస్ ప్రాక్టీస్ గైస్ ప్రిపేర్ నోచ్ మావా నేను క్రిస్టల్ లెక్క పుట్టుంటే నాకు ఏం పేరు పెడుతుంది తెలుసా ఫ్రాంక్ అని లైఫ్లో చాలా షెడ్ చూసినా అమ్మా ఏదన్నా ఫ్రాంక్ మీ ఫ్రాంక్ రోజు రోజుకి చిత్తకార్తీ కుక్క లెక్కను మన క్లాస్లో పోర్లు సీనియర్స్ సాలదారా నీకు ఇక బస్ స్టేషన్లో రైల్వే స్టేషన్లో ఫైర్ స్టేషన్లో డీన్ అమ్మా అవుట్ ఆఫ్ స్టేషన్ కూడా పోతావా ఇదే కంటిన్యూ అయితే పోలీస్ స్టేషన్ మీద పోలీస్ స్టేషన్ చేసేస్తారా కుక్క చిత్త మనం మన దాంట్లో పాయింట్ వాళ్ళకి పోతే కదరా

కంగ్రాచులేషన్స్ ఈ వన్ స్క్రాచ్ రేపు నుంచి వచ్చాయి ఎక్కడికి జీసీ కాలేజ్తో మ్యాచ్ తెలీదా అమ్మాయిలందరూ వస్తారు తర్వాత ఇష్టం పోన్ ఓకే సారీ నిన్న కొంచెం ఓవర్ చేసినాం ఒప్పుకుంటున్నాం మ్యాచ్ అడ్ నా సిక్స్టీ నైన్ నెంబర్ జర్సీ ఇచ్చేస్తా కానంటే నా క్యాప్టెన్సీ కూడా తీసుకో ఎన్న చేసాడ్రా క్యాప్టెన్ బ్రో బ్రో నాకు ఇంట్రెస్ట్ లేదు బ్రో అది కాదు వాడు రాడు ప్లీజ్ నో సే వాడు రావాలి సి ఐ విల్ ఎక్స్ప్లెయిన్ ఓకే ఎందుకంటే మొన్న ఏదో ఫ్లూ క్లో ఒక బాల్ పడింది ఇప్పుడు మ్యాచ్ ఆడితే వాడికి గేమ్ రాదని తెలిసిపోతుంది కదా దట్స్ వై హీ ఓన్ కమ్ హై టాస్ ఎక్కడి నుంచి వచ్చారా మీరు పోనీ పెంకు ఎండ బాస్కెట్ బాల్ టాస్ ఉండదు రా మరి రా పాలు పైకేస్తారు గుంజుకోడు అయితే గుంజుకోండి

నా దగ్గర క్రేజీ ప్లాన్ ఉంది మీరు పదివేలు ఇస్తే రేఫ్రీగా సెట్ చేస్తా టైమ్ అవుట్ వాడు పేరు లీ అంట ఏ చైనా ఓడనున్నాడు వాడితో మనకి ఎందుకు వాడు లీ బ్రూస్ లీ కాదన్నా అండ్ పేరు లింగే జార్ట్గా ఉంటుందని పెట్టుకున్నాడు హాయ్ పదివేలు ఇస్తా మా టీంలో మ్యాచ్కి వెళ్ళిపొచ్చేసి హలో మిస్టర్ లెట్ మీ టూ మై జాబ్ ఇదేం జాబ్ పోయా పొద్దున్నకెళ్ళి నోట్లో పెట్టుకొని బ్లో చేసే జాబ్ని ఇది ఇదేమైనా ఏస్ ఐపిఎస్సా ట్రై చేస్తానంటున్నాడు అరే నోట్తోనో చెప్పొచ్చు రాయకారమ్మ కమ వస్తే మ్యాచ్ గెలుస్తాం అని సో చెప్పి నీ తీసుకెళ్ళాక రాలి మూడు వారాల నుంచి ప్రాక్టీస్ చేస్తుంటే బాల్ బొక్కలో పట్టడం కాదు కదా చుట్టుపక్కల గ్లాస్ కూడా దాకలే అలాంటిది నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ లోపలికి అంటే ఎంత ఇష్టంతో నేర్చుకుంటావు బ్రో డాక్ ద నారాయ స్టూడెంట్స్ నాట్ నాటో లోనే బోర్డు పెట్టి బ్రో క్యాటీన్ బట్టి నీకు ఓకేనా నువ్వు వచ్చినా రాపోయినా ఈ జర్సీ మాత్రం నీదని చెప్పడం వచ్చాను నువ్వు నిన్న నాతో మాట్లాడావే వాళ్ళు ఇప్పటిదాకా నాతో ఎవరు మాట్లాడలేదు ఇంకోసారి వాళ్ళు మాట్లాడకే అవును ఈ ఆ క్యాంటీన్ కోసమే కదా అవును కనీసం కాఫీ బాగుంటుందా బయట టాక్ మ్యాచ్ అయ్యాక కలుస్తావు

నేను కాదు టీడీ గడేస్తాడు మరి వానికి ఆట రాదురా ఆట రాకపోతే ఏంట్రా గెలవాలని ఉంది కదా ఈరోజు ఓడిన గెలిచిన టీడీ గారి చేతిలో ైనలీ అశోక్ మళ్ళా కలిసిపోయినారు ఇక ముగ్గురు కలిసి ఒక టీం పేరు పెట్టుకుర్రు మనోజ్ అశోక్ దామోదర్ ఎంఏడి